ఓం నమో నారసింహాయ. సింహాచలం దేవస్థానం ఉపాలయాల్లో తిరుకళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా త్రిపురాంతక స్వామి, వెంకటేశ్వర స్వామి వార్ల చక్రస్నానం అర్చకులు కన్నుల పండుగగా జరిపించారు. కొండపైన గంగధార వద్ద త్రిపురాంతక స్వామి వారికి, కొండ దిగువ ఆలయంలో శ్రీనివాసుడికి పంచామృతాభిషేకం నిర్వహించారు.
పూర్ణంతో యత్ర ధీరా మనసా వాచమక్రత
ముందుగా చక్ర పెరుమాళ్లను సింహాసనంపై అధిష్ఠింపజేసి హోమం పూర్ణాహుతి జరిపించారు. అనంతరం వెంకటేశ్వర స్వామి వారు ఉత్సవమూర్తులను ఆసీనులు చేసి పంచామృతాభిషేకం జరిపించారు.
వసంతో అస్యాసీదాద్యో అతో అస్యాం నరో యత్ర దేవజపో వదంతి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. బృహస్పతిర్మాతరశోత పృథివీ శర్మ విశ్వమిదం జగత్.
శ్రీనివాసుడి ప్రతినిధిగా చక్రనారాయణులకు అర్చకులు అభిషేకం చేస్తుండగా ఆ జలాలలో భక్తులు తడిసి ముద్దయ్యారు.
తతో విశ్వం యక్రామత్ సహస్రానశనే.
గోవిందనామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి.
అరంగవామవో యస్య క్షయా విజన్మథ ఆపో జనయథా జనః పృథివీ శాంతా సాగిలా శాంతా సామే శాంత ఇదగం.
ఓం నమో నారసింహాయ.